ఇప్పుడు నేను చెబుతున్న విషయం మీద మీలో ఎంతోమందికి అనుమానం రావచ్చు, కొందరికి అసలు నమ్మకమే కుదరకపోవచ్చు. కానీ యథాతథంగా జరిగింది జరిగినట్లు మీకు తెలియపరచటానికి నాకెటువంటి జంకు లేదు. సనాతన ధర్మాన్ని దృఢంగా నమ్మిన వారికి ఇటువంటి సంఘటన అద్భుతమనిపించే వాస్తవమని ఖచ్చితంగా తెలుస్తుంది.
Sai Master Patham కు స్వాగతం. ఇటువంటి ఎందరో అవధూతల గురించి ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది ఈ ఛానల్. తప్పక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్రమంగా శ్రీ మాతాజీ ఏడవసారి బహిష్టు అయినది. శ్రీ సాయినాథుని వచనాల ప్రకారం Sri Krishna దర్శనం పొందటానికి ఇది ఆమెకు మరణాన్ని ఎదురించి ఎత్తవలసిన ఆఖరు జన్మ. ఆ నోటా ఈ నోటా విని ఈ అద్భుతం గాంచాలని ఎక్కడెక్కడి నుండో భక్తులు తండోపతండాలుగా అక్కడకు చేరారు. ఇప్పుడు జరగబోయే ఉదంతమంతా అక్కడున్న భక్తులకు కంటికి కనిపించలేదు, కానీ చెవులకు స్పష్టంగా వినపడటం జరిగింది. అక్కడున్న వారందరికీ ఈ సంఘటన శబ్దరూప దృశ్యంగా గోచరించసాగింది. మాతాజీ కృష్ణప్రియను తీసుకుపోవటానికి ప్రతిసారి యమకింకరులు వచ్చేవారు. కాని ఈసారి యనంబోతును అధిరోహించిన యమధర్మరాజే పాశహస్తుడై మాతాజీ ప్రాణాలను తీసుకుపోవటానికి ఆరుదించాడు. ద్వారం వద్ద మృత్యుంజయుడైన ఈశ్వరుడు యమధర్మరాజుకు ఎదురుపడ్డారు. అంతట యముడు తన వాహనం దిగి ఈశ్వరునికి అభివాదం చేసి లోనికి వెళ్ళటానికి అనుజ్ఞ కోరాడు. అంతట ఈశ్వరుడు, లోన బాబావారు ఉన్నారు, జాగ్రత్త అని హెచ్చరించి అనుజ్ఞ ఇచ్చారు. లోనికి వెళ్లిన యమధర్మరాజు మాతాజీని ఒడిలో ఉంచుకుని సంరక్షిస్తున్న బాబావారికి నమస్కరించి తనకు విధించిన విధిని నిర్వహించటానికి అనుజ్ఞ కోరాడు. అంతట బాబా ఆయనతో, నీ విధి నిర్వహణ నీవు కానిమ్ము, కాని ఆ జీవిని తిరిగి ఇదే శరీరంలో ప్రవేశింపజేస్తాను. ఈ శరీరంతోనే బిడ్డ ద్వారా ఎన్నో లోకోత్తర కార్యాలు చేయవలసి ఉన్నది అని పలికారు. యమధర్మరాజుకు పరమేశ్వరునితో బాబావారితో జరిగిన సంవాదమంతా అక్కడున్న భక్తులందరూ వినగలిగారు. కాని వారికి ఆ దివ్యమూర్తుల రూపాలు మాత్రం గోచరించలేదు. యమధర్మరాజు అధిరోహించిన యనంబోతు రంకెలు కూడా వారికి వినపడ్డాయి. జరుగుతున్న సన్నివేశాన్ని గ్రహిస్తూ భక్తులందరూ ఎచటి వారచట స్తబ్దులై బాబావారి నామాన్ని అతి తీవ్రతరంగా జపించసాగారు. చూస్తుండగానే మాతాజీ మృత్యువాత పడింది. కాని మరుక్షణమే ఆమె శరీరం తిరిగి జీవలక్షణాలు సంతరించుకుంది. అక్కడున్న భక్తులందరూ భయానందాశ్చర్యాల మిశ్రమ ఉద్వేగాలతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. మాతాజీ మృత్యుంజయురాలైనది. మాతాజీతో బాబావారు ఆమె కంఠమునందగల యమపాసమును కోసి తగలబెట్టమని అక్కడున్న భక్తులకు తెలపమని పలికారు. మాతాజీ ఆ విషయం అక్కడున్న భక్తులకు తెలుపగా వారు మాతాజీ గళమును చుట్టి ఉన్న తల వెంట్రుకలతో పేని ఉన్న పాశాన్ని కోసి తగలబెట్టారు. ఆనాడు అనేక మంది భక్తులు ఈ పరమాద్భుతాన్ని కళ్లారా తిలకించారు.
అనంతరం బాబావారు తలుపులపైన త్రిశూల ముద్రలు వేసి ఎల్లడలా విభూతి జల్లారు. కొంతసేపటికి మాతాజీ బాహ్యస్మృతి కోల్పోయింది. ఎవరినీ గుర్తించని స్థితి ఏర్పడింది. బంధువులను గాని, భర్తను గాని, ఆఖరుకు తన బిడ్డలను కూడా గుర్తించలేని స్థితి ఏర్పడింది. శ్రీ బాబావారే మరలా స్వయంగా మాతాజీకి తిరిగి స్మృతి తెప్పించి అందరినీ ఎరుకుపరిచారు. అయితే శ్రీ కృష్ణప్రియ మాతాజీ మృత్యువును జయించినా అనేక జన్మల కర్మఫలము ఒక్క జన్మలోనే అనుభవించడం వలన ఆమె ఆరోగ్యం క్షీణించిపోయింది. అయినా ఆమె శారీరక బాధలను అధిగమించి బాబావారు విధించిన నియమాలను పాటిస్తూ వేళకు పూజ తప్పక చేసేవారు. పూజానంతరం పద్మాసనంలో కూర్చున్న ఆమె ముఖత అనర్గళంగా భగవద్భక్తుల చరిత్రలు, భాగవత ధర్మములు, ఇంకా ఎన్నో ఆధ్యాత్మిక బోధలు వెలువడుతూ ఉండేవి. ఒక్కొక్కప్పుడు హిందీ భాషలోనూ పంజాబీ భాషలోనూ పాశ్చాత్య చదువులతో అధికులమనుకునేవారు వచ్చినప్పుడు ఆంగ్లంలో కూడా అనర్గళంగా ప్రసంగించేవారు. బడి చదువుల యందు 8వ తరగతి వరకే పూర్తి చేసిన అమ్మనోట ఎంతటి మేధావంతులకైనా అందని భాషా పాండిత్యము, అందున వివిధ భాషలలో ఉపన్యాసములు వెలువడే తీరును చూసిన అందరూ ముక్కున వేలేసుకునేవారు. ఆమె గురువైనట్టి శ్రీ సాయినాథుని మహత్తును వేణోళ్ల కీర్తించేవారు. శ్రీ సాయినాథుడు మాతాజీ ద్వారా ఎందరికో కష్ట నివారణ గావించేవారు. అనారోగ్యంతో బాధపడేవారికి మాతాజీ తీర్థమును, విభూతిని ఒసగి వారికి ఆరోగ్యం చేకూర్చేవారు. శిష్యుడు గురువును త్రికరణ శుద్ధిగా సేవించటం పరిపాటి. కాని తన భక్తురాలి కోసం శ్రీ సాయినాథుడు చేసిన సేవ మాటలకు కాదు, ఊహకు కూడా అందనిది. సహజంగా మాతాజీ గారి భర్త శేషగిరిరావు గారు తన భార్య తనకు చేయవలసిన పనుల పట్ల అలసత్వము గాని ఆలస్యము గాని చేయటం ఏమాత్రము సహించేవారు కాదు. నిత్యము శేషగిరిరావు గారికి బయటకు కచేరీకి పోయే ముందు ఒక డబ్బా నిండుగా తాంబూలాలు కట్టి ఆమె సిద్ధం చేసేవారు. ఒకనాడు ఆమె పూజలో ఉండి తాంబూలాలు సిద్ధం చేయటానికి సమయం లేక సతమతమవుతున్నది. రావుగారు తాను కచేరీకి పోవలసిన సమయం మించిపోతున్నదని ఇంకా తాంబూలాలు సిద్ధం చేయనందుకు మాతాజీని కేకలేస్తూ తాంబూలాలు పెట్టే డబ్బా మూతను తెరిచారు. ఆశ్చర్యంగా దాని నిండుగా తాంబూలాలు అమర్చబడి సిద్ధంగా ఉన్నాయి. రావుగారు ఒక తాంబూలం తీసి నోట్లో వేసుకోగా అది అత్యంత రుచిగా ఉండటమేగాక సుగంధ పరిమళాలతో గుభాలిస్తున్నది. వెంటనే భార్యను పిలిచి, ప్రతిరోజు ఇంతే రుచిగా ఇట్లాగే తాంబూలాలెందుకు సిద్ధపరచవు అని దబాయించారు. శ్రీ మాతాజీ, నేను తాంబూలాలు సిద్ధం చేయటమేమిటి అని చూడగా ఆ తాంబూలాలన్నింటిపైన ఓం అని లిఖించబడి ఉంది. శ్రీ సాయినాథుడే ఈ అద్భుత లీల తన భక్తురాలి కొరకు చేశారని తెలుసుకుని ఆశ్చర్యపోవటం రావుగారి వంతైంది. మరోసారి ఇలానే శ్రీ మాతాజీ ధ్యాన నిమగ్నురాలై ఉండగా రావుగారు తేనీటి కోసం చికాకు పడుతున్నారు.
అప్పుడు శ్రీ సాయినాథుడే శ్రీ మాతాజీ రూపంలో రావుగారికి తేనీటిని ఒసగి తిరిగి చూచేంతలో అదృశ్యమైనారు. అనంతరం మాతాజీని అడుగగా తేనీరు తానివ్వలేదని తెలిపారు. ఇలా ఇంట్లోని వారందరికీ, నౌకర్లకు కూడా అనేక పర్యాయాలు శ్రీ మాతాజీ ఒకేసారి రెండు చోట్ల గోచరించేవారు. ఒక రూపమున పైగదిలో ధ్యానమునందు సాధన చేసుకుంటూ ఉండేవారు. అదే సమయాన వేరొక రూపంలో గృహకృత్యాలు చేస్తూ కనిపించేవారు. వారంతా ఒకసారి శ్రీ మాతాజీని ఇదేమిటని అడుగగా ఆమె ఆశ్చర్యపడి బాబావారిని ఈ విషయం అడిగారు. అంత బాబా తామే ఆమె రూపమున ఆమె సాధనకు అంతరాయం కలగకుండా ఇదంతా చేస్తున్నామని తెలిపారు. తనపై ఆయనకు గల అపరిమిత ప్రేమకు కన్నీటితో కరిగిపోయి, నా కోసం ఇంత శ్రమపడుతున్నారా తండ్రి అని ఆమె విలపించగా, ఆనాడు సక్కుబాయికై పాటుపడలేదా, అటులనే నేడు కూడా, అది నాకు పరిపాటియే అని నవ్వారట ఆ సచ్చిదానందమూర్తి. ఇలా తీవ్ర సాధనలో దివ్యానుభూతులతో కూడిన రోజులు గడుస్తుండగా శ్రీ మాతాజీకి రాసేశ్వరుడు, వేణుగానలోలుడు అగు Sri Krishna పరమాత్మను దర్శించాలన్న ఆకాంక్ష తీవ్రతరం కాజొచ్చింది. శ్రీ సాయినాథుల వారు ఆమె కోరిక నెరవేరాలంటే సాధన మరింత తీవ్రతరం చేయాలని, బిడ్డలపై మమతా మోహములు లేక వారిని చూడాలన్న తలంపు ఆకాంక్ష లేక అనుక్షణము కఠినమైన సాధన చేయవలసి ఉంటుందని తెలిపారు. మాధవుడిని కన్నులారా గాంచడానికి ఎంత కఠినమైన సాధననైనా చేయటానికి ఆమె సిద్ధమైంది. ఆమె సాధన మరింత తీవ్రతరం చేసింది. బాబావారి సూచన మేర భీష్మ ఏకాదశి నుండి మౌనము, ప్రతిరోజు వేకువజామున 2 గంటలకు మేల్కొని ప్రాతకృత్యములు తీర్చుకొని ఉదయం 6 గంటల వరకు ధ్యానము, ధ్యానానంతరం పూజాధికాలు ముగించుకొని స్వల్ప విశ్రాంతి అనంతరం రామాయణాది గ్రంథాలు పఠించుట, తిరిగి సాయంత్రం 6 గంటల వరకు ధ్యానం, ధ్యానానంతరం పూజ, హారతి, ఇలా ఎడతెగని సాధనతో ఆమె కాలం గడిచిపోయేది. ఈ సాధనా కాలంలో ఆమె పరుల ఇంట భుజింపరాదు, పరుల శయ్యపై నిదురించరాదు, అస్ఖలిత బ్రహ్మచర్యం పాటించాలి, తెల్లని వస్త్రాలు ధరించాలి, సాత్విక ఆహారం తీసుకోవటం, ప్రాపంచిక విషయవాసనా పూర్వకముగు మాటలు వినకుండా ఉండటం, అంతర్గతంగా మనసున వికారాలు ఉద్భవించకుండా ఉండటం, ఇటువంటివెన్నో నియమాలు బాబావారు ఆమెకు ఆ సాధనా కాలంలో నియమించారు. ఇక మాతాజీ బిడ్డల ఆలనా పాలనా చూసుకున్న వారి పాపాలు క్షయించి తరించెదరని సాయినాథుల వారు శాసనంగా తెలియజేశారు. జగద్గురుడగు శ్రీ సాయినాథుని ఆజ్ఞ మేరకు శ్రీ మాతాజీ మౌనవ్రతముతో కూడుకున్న ఆ తీవ్ర సాధనను పాటించుట మొదలెడిన కొన్ని దినాలకే Sri Krishna పరమాత్మ ఓ హృదయమా అని సంబోధిస్తూ అలనాటి కృష్ణలీలలను సువర్ణాక్షరములతో పండ్లపై లిఖించి అనేక చిత్రమైన విషయాలు, దైవరహస్యాలు తెలిపేవారు. శ్రీ మాతాజీ అవి చదివి ఆనందిస్తూ ఆ బృందావన విహారిపై పాటలను అల్లుతూ భక్తుల చేత కీర్తింపజేసేవారు.
ఆ కాలమునందు శ్రీ మాతాజీ పూర్తిగా మౌనం పాటించేవారు. భక్తులకు ఏ సందేహములున్నా వారి సందేహాలకు సమాధానాలు శ్రీ సాయినాథుడు పండ్లపై లిఖిత సందేశాల ద్వారా ప్రకటించేవారు. Sri Krishna దర్శనార్థమై శ్రీ మాతాజీ దివారాత్రములు తీవ్ర తపశ్చర్యల సాధనలయందు ఉంటూ ఆ గోపాలుని మధుర భక్తితో ఆరాధించేవారు. అప్పుడప్పుడు స్మృతి కోల్పోయి క్రిందపడి శరీరానికి అనేక గాయాలు కూడా ఆమెకు అయ్యేవి. ఇలా రోజులు గడిచిపోతుండగా తన హృదయ నివాసి అయిన ఆ నల్లనయ్యను గాంచాలన్న తీవ్ర ఇచ్చ అధికమై తనకు కృష్ణ దర్శనమొసంగమని తన హృదయాంతర్వర్తి అయిన శ్రీ సాయినాథుని వేడసాగింది. సహజంగా ఇష్టదైవోపాసన Sadguru కు దారి చూపిస్తుంది. కానీ ఇక్కడ మాతాజీ సద్గురోపాసన వలన తన ఇష్టదైవాన్ని చేరుకుంటోంది. వాస్తవానికి ఆ ఇద్దరూ ఒకే పరమాత్మ యొక్క రెండు రూపాలన్నది శాస్త్రవాక్యం. శ్రీ మాతాజీ కోరికను అనుసరించి శ్రీ సాయినాథుల వారు ఆమెకు కృష్ణ దర్శనమొసంగే సమయం ఆసన్నమైంది. ఒకనాడు శ్రీ సాయినాథుడు శ్రీ మాతాజీ సూక్ష్మ శరీరాన్ని లోకాలు దాటించి ఒక దివ్యలోకానికి తీసుకువెళ్లారు. అక్కడ ఒక కదంబ వృక్షము దగ్గరలో శ్రీ సాయి ఆమెను నిలిపి అక్కడకు కొద్ది దూరంలో ఉన్న ఒక స్ఫటిక శిలావేదికపై ఆసీనులైనారు. శ్రీ మాతాజీ చూస్తుండగా ఎక్కడి నుండో బిలబిలమంటూ వేల కొలది సుందర వనితలు వివిధాలంకరణ భూషితులై ఆ కదంబ వృక్ష సమీపానికి వస్తున్నారు. వారి వదనాలు దివ్యానందంతో పున్నమి చంద్రుని ప్రకాశంతో తొణికిసలాడుతున్నవి. వీరెవరై ఉందురా అని మాతాజీ నిశ్చేష్టురాలై చూస్తూ ఉన్నది. ఇంతలో వారిలో నుండి 16 సంవత్సరాల ప్రాయంలో ఉన్న ఒక సౌందర్యవతి ఆమె దగ్గరకు వచ్చి, ఏమే గౌరీ, ఇటుల నిల్చుంటివేమే, అటుల భీతిల్లిగాంచుచుంటివేమే, మమ్ములను మరిచితివా? పద, ఆ రాధారమణుడు ఆ కదంబ వృక్షము వద్దనే ఉన్నాడు, ఆయనను సేవించెదము అని పలికినది. కాని అంత ఆప్యాయంగా తనను పలకరించిన ఆ మనోహర మూర్తి ఎవరో ఆమెకు తెలియకున్నది. ఆ కదంబ వృక్ష మూలమున తనకు ఎవ్వరూ కానరారు ఐరి. అయోమయంగా తన Sadguru వైన శ్రీ సాయినాథుని గాంచగా వారు చిరుమందహాసం చేస్తున్నారు. తిరిగి ఆ కదంబ వృక్షము వైపు చూడగా ఆ వృక్ష మూలమున కోటి సూర్య ప్రభా తేజముతో వెన్నెల కాంతులీనుతున్న శ్రీ Radha Krishna లు శోభాయమానముగా ఆమెకు గోచరించారు. ఇంతకుముందు తనను పలుకరించిన ఆ సుందర వనిత శ్రీ మాతాజీని ఆ దివ్యమూర్తుల దగ్గరకు తీసుకుపోయింది. శ్రీ మాతాజీకి ఆ దివ్యమంగళ విగ్రహుని గాంచుతూ ఎంతోసేపు గడిచిపోయింది. ఆమెకు స్పృహ కలిగేటప్పటికీ చెంత ఎవరూ లేరు. శ్రీ సాయినాథుల వారు ఆమె సూక్ష్మ శరీరాన్ని తిరిగి తన స్థూల శరీరంలోకి ప్రవేశపెట్టారు. అనంతరం శ్రీ సాయి ఆ దివ్యలోకంలో ఆమెను పలుకరించిన వనిత పేరు లలిత అని, అది గోలోకమని, శ్రీ మాతాజీ గోలోకవాసి అని, అక్కడ ఆమె పేరు గౌరీ అని, శ్రీ మాతాజీతో సహా వారంతా రాధారమణులకు అత్యంత ప్రియసకులని, మహారాసమందలి వారని తెలిపి లోక కళ్యాణ నిమిత్తము మాధవుడు వారిలో కొందరిని భూలోకానికి పంపినారని, ఆ పంపిన వారిలో ఆమె కూడా ఒకరని తెలిపారు. అంతట శ్రీ మాతాజీకి తన గురించిన పూర్ణ జ్ఞానం అవగతమైంది. ఆ తరువాత నుండి శ్రీ సాయినాథుడు, శ్రీకృష్ణ భగవానుడు ఇరువురూ కలిసి శ్రీ మాతాజీకి తమ భక్తులకు తాము బోధించదలచినవి పండ్ల మీద లిఖితములుగా ప్రకటింపజేసేవారు. ఈ కాలంలో ఆ జగద్గురువులు చేసిన లీలలు అనేకం. అయితే ఇదంతా చాలామంది ఒక అందమైన ఊహ కిందకు జమకట్టి ఒక రకమైన పైత్యం క్రిందకి తోసివేస్తారు. కానీ ఇదంతా ఊహ కాదు, అక్షర సత్యమని తెలుపడానికి ఒక అద్భుతమైన రుజువుంది. అది భక్తజనులు పరివేష్టించి ఉండగా శ్రీ మాతాజీ ధ్యాన నిమగ్నమై ఉన్నప్పుడు ఆమె హృదయం నుండి సువర్ణరత్న ఖచిత రాధాకృష్ణుల ప్రతిమలు గోచరించి బయటకు వెలువడ్డాయి. ఆ అద్భుత లీల గురించి వివరణ మరో వీడియోలో చెబుతాను. వేళ్లపై లెక్కించనలవిగాని ఇటువంటి ఎన్నో అద్భుతమైన లీలలు శ్రీ మాతాజీ వద్ద ప్రకటమయ్యేవి. శ్రీ జోస్యుల రామచంద్రారావు గారు బ్రాహ్మలు, పేరు మోసిన న్యాయవాది. అనేక ఉపనిషత్తులు, వేదాంత గ్రంథాలు పఠించి ఆకళింపు చేసుకుని అనేకులతో చర్చించి అఖండ జ్ఞాన సంపన్నులని పేరు పొందినవారు. వారు ఎవరి వద్దకు ఉపదేశాలకు వెళ్లటం గాని, ఎవరికీ నమస్కరించటం గాని చేసేవారు కాదు. వారు నిరాకార ఆరాధకుడు. అటువంటి వారు శ్రీ మాతాజీ రామచంద్రాపురంలో ఉండగా అమ్మగారి తండ్రిగారితో పరిచయం మూలాన ఆమెను చూడాలని వారింటికొచ్చారు. అక్కడి పూజామందిరంలోకి ప్రవేశించగానే ఆయన మనసుకు ఎంతో ప్రశాంతత చేకూరి ఎవరికీ అంతవరకు నమస్కరించి ఎరుగని వారు శ్రీ సాయినాథుని పటానికి సాష్టాంగ నమస్కారం గావించారు. వారితో శ్రీ సాయినాథుల వారు శ్రీ మాతాజీ ముఖత ఓ జ్ఞాని అని సంబోధించి అనేక విషయాలు తెలిపారు. వీరికి బాబావారు యోగవాసిష్టంలోని శ్లోకాలను వాటి తాత్పర్య సహితంగా మరియు ఉపనిషత్తుల నుండి అనేక ప్రమాణాలను ఉటంకిస్తూ పండ్లపై లిఖితముల ద్వారా బోధించేవారు. అలా రామచంద్రారావు గారు నిత్యము పూజా సమయాన లిఖితముల కొరకు అరటిపండ్లు తెచ్చేవారు. వాటిపై అనేక గ్రంథాలలోని వేద ఉపనిషత్తు పురాణాల్లోనివి తెలుపుతూ ఇది ఫలానా గ్రంథంలోనిదని, ఫలానా పుస్తకంలోని ఇన్నో మంత్రమనో శ్లోకమనో గుర్తులు తెలుపుతూ బాబావారు లిఖితములు ప్రకటింపజేసేవారు. ఇలా అనేక రీతుల తమ లీలల ద్వారా శ్రీ మాతాజీ దరికి ఎంతో మంది అర్థార్థులను, భక్తులను, ముముక్షువులను చేర్చి బాబావారు ఉద్ధరించేవారు. వీరితో పాటు రోగగ్రస్తులు, వింతలను చూడవచ్చేవారు, మాతాజీని పరీక్షించటానికి వచ్చేవారు కూడా అనేకులు తండోపతండాలుగా వచ్చేవారు. ఇలా శ్రీ మాతాజీ నిత్యము భక్తులతోనూ పూజా ధ్యానాదులతోనూ యమ నియమాలతోనూ ఉండిపోవటంతో ఆమె భర్త శేషగిరిరావు గారికి కాలం గడవటం దుస్సహమవసాగింది. శ్రీ మాతాజీ సంసార జీవితం నుండి ముక్తురాలు కావలసిన సమయం ఆసన్నమైంది. కానీ ఆమె భర్త పరిస్థితిని కూడా చక్కదిద్దవలసి ఉంది. అందుకు అనుగుణంగానే శ్రీ సాయి పావులు కదిపారు. శ్రీ సాయినాథుని ఆజ్ఞానుసారం శ్రీ మాతాజీ తండ్రి హనుమంతరావు గారు తన మూడవ కుమార్తెయగు రుక్మిణిని తన అల్లుడు శేషగిరిరావు గారికిచ్చి 1953వ సంవత్సరం మార్చి నెలలో వివాహం చేశారు. చిన్నతనం నుండి సాధు స్వభావురాలగు రుక్మిణి తన అక్క మీద గల భక్తిభావము, ప్రేమాభిమానముల చేత ఆ వివాహం చేసుకుని తన అక్క బాధ్యతలను, ఆమె పిల్లల బాధ్యతలను స్వీకరించింది. అలా శ్రీ మాతాజీ 14 సంవత్సరాల సంసార జీవితం గడిపి లోక కళ్యాణార్థం గురువు అనుజ్ఞతో అందునుండి బంధ విముక్తురాలై భక్తోద్ధరణకు కంకణం కట్టుకున్నది. ఆ వివాహం జరిగే కొద్ది రోజుల ముందే 1953వ సంవత్సరంలోనే ఫిబ్రవరి నెలలో శ్రీ మాతాజీని Sadguru గా శ్రీ సాయి శ్రీకృష్ణుల వారు భక్తులకు లిఖితముల ద్వారా ప్రకటించారు. వారి ఆజ్ఞానుసారం శ్రీ మాతాజీ కృష్ణప్రియ Sadguru గా భక్తులకు వారి వారి గత జన్మ సంస్కారానుసారం ఉపదేశ మంత్రములను ఇచ్చేవారు. ఆమె మార్గదర్శకత్వాన ఎందరో ముముక్షువులు ఉద్ధరింపబడ్డారు. ఇంకెందరో తీవ్ర సాధకులుగా పురోగమించారు. శ్రీ మాతాజీ ద్వారా శ్రీ సాయినాథుల వారు ఎన్నో అద్భుత లీలలు చేశారు. అవన్నీ ఈ వీడియోలో చెప్పడానికి సమయం సరిపోదు. బాబావారి పాదాల నుండి గంగాయమునలు ప్రవహించినట్లే భక్తుల కోరిక మేర అమ్మ పాదాల నుండి గంగాయమునలు ప్రవహించాయి. ఆ లీలలన్నీ కూర్చి మరో వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు మరి. ఓం సాయిరాం. జై గురుదేవ. శ్రీమాత్రే నమః.